హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ నీతో నాకు ఆ పని ఉంది 7వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఉంటాను సార్, thank you అంటూ వెళ్ళిపోయింది ఆకాంక్ష. వెళ్తుంటే తన మనసును ఆమె కాలి అడుగుల ముద్రలో ముద్రించుకుని వెళ్తున్నట్లు అనిపించింది అనిరుద్ గుండె సవ్వడికి. ఈ స్ట్రెస్ తప్పకుండా తీర్చుకోవాలి హోటల్ నర్మదా అనుకుని కార్కి సెట్ చేశాడు. కార్ వెంటనే నర్మదా హోటల్ ముందు ఆగింది. అక్కడున్న వారందరికీ అనిరుద్ తెలుసు, అందుకే చాలా గౌరవంగా ఆహ్వానించారు. మేడం గారు రూమ్లో ఉన్నారు అని అక్కడున్న రిసెప్షనిస్ట్ చెప్పింది. ఓకే అంటూ స్టైల్గా వెళ్ళాడు అనిరుద్. అక్కడ విజిటర్స్ని విష్ చేసే అందమైన అమ్మాయిల కళ్ళన్నీ అనిరుద్ వైపే. అబ్బా, ఎంతటి అందగాడే, అంతే కోటీశ్వరుడు కూడా. ఒక్కసారి అంటున్న అమ్మాయిని హలో ఈ లోకంలోకి రా అంటూ మందలించింది పక్కనున్న అమ్మాయి. అబ్బాయిలంటే అలా ఉండాలన్నది మరో అమ్మాయి. మరోవైపుగా కానీ వాళ్ళు ఎంచుకునే అమ్మాయిలు మనలో ఉండరు, అందుకే ఇక్కడ వర్క్ చేయటానికి వచ్చామన్నది ఆ అమ్మాయి. అందరూ నవ్వుకున్నారు. రూమ్లో ఉన్న రోసి బెడ్ మీద తనకిష్టమైన కలర్ ఎక్స్పోజింగ్ మ్యాక్సీ వేసుకుని welcome అన్నట్లు చేతులు చాపుతూ రెడీగా ఉంది. అనిరుద్ కళ్ళకు ఆకాంక్షలా కనిపించింది. కాసేపు తడబడ్డాడు అనిరుద్. హాయ్ డార్లింగ్, ఏమిటి వెయిటింగ్ అంటూ వచ్చి అనిరుద్ని గట్టిగా కౌగిలించుకుంది. అతి సుగంధాల సువాసనతో మెత్తని ఒత్తిళ్ళు అందంగా శరీరాన్ని తాకుతున్న మనసులో ఆకాంక్ష రూపం కదులుతూ ఉన్నది అనిరుద్ధ్కి. నేను ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను అంత మొండి మనిషి గురించి అని ప్రస్తుతంలోకి వచ్చిన అనిరుద్ రోసి అంటూ కిస్ చేశాడు. ఏమిటి కౌగిలింతలో ఉక్కిరిబిక్కిరితనం లేదు, ముద్దులో రసపట్టు ఆస్వాదన లేదు, ఏమైంది అంటున్న రోజీ వైపు చూసి నీతో నాకు ఆ పని ఉందిలే అంటూ నవ్వేశాడు అనిరుద్. అనిరుద్ మొహమాటం లేకుండా తన దగ్గరకు వచ్చిన అమ్మాయిలకు నీతో నాకు ఆ పని ఉంది అంటూ ఉంటాడు. అంతే, అయస్కాంతపు బొమ్మలా అతుక్కుపోతుంటారు అనిరుద్ ఇనుమ ప్రేమకు. వారి మధ్య మాటలు లేవు. అలాగే అనిరుద్ని హత్తుకుపోయింది రోజీ. సరస శృంగార సాగర తీరాలు ఎగిసిన అలలు తీరం తాకే సమయంలో ఆకాంక్ష అంటూ మత్తుగా అనిరుద్ నోటి వెంట వచ్చేసింది. డార్లింగ్, ఇది తప్పు కదూ, మనం ఎంతమందితో అయినా ఎంజాయ్ చేయొచ్చు, కానీ ఎంజాయ్ చేసేవారి పేరు కాకుండా ఆ సమయంలో వేరే వారి పేరు ప్రస్తావించడం కరెక్టేనా అన్నది రోసి అరవింద్ కళ్ళలోకి చూస్తూ. సారీ సారీ అన్నాడు అనిరుద్. ఆకాంక్ష, నన్ను ఎందుకు ఇలా తిప్పలు పెడుతున్నావు? నేను పూర్తిగా ఆనందంగా ఏదీ అనుభవించలేకపోతున్నాను, ఏ విషయాన్ని కూడా. సముద్ర కెరటాల వల్లే ఉంటుంది నీతో వ్యవహారం. ప్రేమ తహతహల తపనలు ఆగవు నీలో.
ఇలా ఇంత మార్పు ఎలా అంటూ ఆశ్చర్యంగా చూసింది రోసీ. నీతో చెప్పడానికి ఏముంది? నాకెందుకో ఈ మధ్య అలజడి కలుగుతూ ఉన్నది. ఏ పని చేస్తున్నా కూడా శ్రద్ధగా లేదు. మైండ్ తరచుగా డిస్టర్బ్ అవుతుంది. ఇప్పుడు నీతో ఆనందం చవి చూస్తున్నప్పుడు కూడా అసలైన ఆనందం కలిసిన తరుణంలో మాత్రం నా మనసు స్థిరంగా నిలవలేదంటున్న అనిరుద్ వైపు చూసి, నువ్వేదో విషయానికి ఎక్కువగా ఆలోచిస్తున్నావు. అంటే ఆ విషయానికి మించి నిన్ను ఏ విషయం కూడా తృప్తి పరచలేకపోతుంది. మీలాంటి కోటీశ్వరులకి ఏముంటుంది? ఏదో పెద్ద బిజినెస్ తగిలి ఉంటుంది. అది మీ దాకా రావడానికి ఆలస్యం అవుతుంది అంతే కదూ అన్నది రోసీ. అటువంటిదే కాకపోతే అన్నాడు అనిరుద్ కుర్చీలో కూర్చుని కాలు మీద కాలు వేసుకుని సిగరెట్ కాలుస్తూ. ప్రేమలో పడ్డవారు కూడా ప్రేమను మించి ఏది ఆలోచించలేరు అంటారు. మీకు ప్రేమ పుట్టే అవకాశమే లేదు. ఎందుకంటే మీకు ఆడవాళ్ళంతా విలాస వస్తువులా కనిపిస్తూ ఉంటారు. రేట్ కూడా ఫిక్స్ చేస్తారు మనిషిని బట్టి. అది కూడా ఒక డీలింగ్. అది నాకు తెలుసు. మీరు ఇస్తున్న డబ్బు కన్నా ఆనందాన్ని ఎక్కువగా చూస్తారు. క్షణం కూడా అవకాశం ఇవ్వకుండా. అదే ఆ దూకుడు మీలో నాకు నచ్చే విషయం. అందుకే ఎంత దూరమైనా కూడా మీతో కలుస్తూ ఉంటాను అంటూ అనిరుద్ని కౌగిలించుకుని ముద్దులు పెడుతూ అతన్ని మళ్ళీ ప్రోత్సహిస్తుంది రోజీ. అందమైన పెదాలు, చక్కటి సౌష్ఠవం, అందమైన మనసు అంతకన్నా అందంగా ఏది కనిపించడం లేదు ఎందుకు అనుకుంటున్న అనిరుద్ వైపు ఆశ్చర్యంగా చూసింది రోసీ. అందమైన మనసు ఎక్కడుంది అనిరుద్? ఎంతో మందికి పంచిన మనసు ఇది అంటున్న రోసీ వైపు చూసి నవ్వేశాడు అనిరుద్. మనసు ఎక్కడ పంచుతాము? లేదు, శరీరం మాత్రమే పంచుకునేది అన్నాడు నవ్వుతూ అనిరుద్. అంటే? నాకు అర్థం కాలేదు, మీ మాటలు కొత్తగా ఉన్నాయి అరవింద్ అన్నది రోసీ. నీ మనసులో నాకు స్థానం ఎక్కడుంటుంది అన్నాడు అనిరుద్ నవ్వుతూ. నువ్వంటావుగా నీతో నాకు ఆ పని ఉంది అంటూ అక్కడే ఉంటుంది అంటూ నవ్వేసింది చిలిపిగా రోజీ. అది కాదు, డబ్బు కోసమో శరీర సుఖం కోసమో ఆలోచించే ఆలోచనను మించి ఉంటుంది మనసులో స్థానం ఇవ్వడం అనేది. అంతకు మించినది ఏదీ లేదు. నాకు ఇప్పుడే అర్థమవుతుంది అన్నాడు అనిరుద్. కొత్తగా ఉన్నావు అనిరుద్, నాకు తెలిసి నువ్వు ప్రేమలో పడుతున్నట్లు ఉన్నావన్నది రోసీ నవ్వుతూ. ఎంతో ఆశగా వచ్చాను దూర తీరాల నుండి ఎగురుకుంటూ. కనీసం నా మనసుని కాదు నా శరీరాన్ని తృప్తి పరచలేదంటున్న రోజీ వైపు చూసి ఆమెను దగ్గరకు తీసుకున్నాడు అనిరుద్. మొక్కుబడిగా ముగిసిపోతూ ఉన్నది ప్రతిసారి. శారీరక సుఖాలు చూస్తున్నా కూడా అనిరుద్కి సంతోషం అనిపించడం లేదు. ఆ సంతోషం మళ్ళీ మళ్ళీ దొరుకుతుందేమో అని ప్రయత్నిస్తున్నా కూడా అతని మనసు తృప్తి పడడం లేదు. రోసి నవ్వుతూ, ఇక చాలు, మీలో నిజమైన కోరిక లేదు అనిరుద్. మొక్కుబడిగా ఉన్నది మీ ధోరణి. ఉంటాను, నాకు ఆ పని ఉంది అన్నది రోసి.
నాకు పని ఉంది అన్నది రోసి. 2 లక్షల చెక్ రాసిచ్చాడు అనిరుద్. ఎందుకు? ఒక రాత్రంతా పూర్తిగా ఉంటేనే కదూ ₹1,00,000 ఇస్తారు. ఈరోజు అంతవరకు అసలు ఏమీ లేదుగా, డబ్బులిస్తున్నారు నాకు అన్నది రోసి నవ్వుతూ. నీతో నాకు ఆ పని ఉంది అనడం చాలా సులభమే, కానీ అసలైన విషయం అర్థమవుతూ ఉంటే అది ఎంత కష్టమో, ఆ మాట ఎంత తప్పో నాకు అర్థమవుతుంది. ఇక నేను ఆ మాటను ఎవరి దగ్గర అనలేనేమో అన్నాడు అనిరుద్. వింతగా చూసింది రోసి. ఎవరో తెలుసుకోవచ్చా అన్నది ఆసక్తిగా రోసి. లేదు, అవతలి వ్యక్తికి నేనంటే అసలు ఇష్టం లేదు. అటువంటప్పుడు వారి ప్రస్తావన తేవడం అనవసరం. కానీ ఆమెను బలవంతంగా అనుభవించాలని కూడా ఉంది. అలా ఆమెను అనుభవిస్తే ఆ దాహం తీరుతుందేమో చూడాలి, ప్రయత్నిస్తానంటున్న అనిరుద్ వైపు విచిత్రంగా చూసింది రోజీ. పిచ్చిగా ఆలోచిస్తున్నావు నువ్వు. ఆ పని చేయలేవు. నువ్వు ప్రేమిస్తున్న అమ్మాయి విషయంలో ఒక ఆడదానిగా నేను చెప్పగలను అని మనసులో అనుకుంది రోసి. ఇంటికొచ్చిన ఆకాంక్ష తల్లికి భోజనం పెట్టి మందులు వేసింది. అమ్మ, నేను అన్నం రాకపోతే అన్నం తినడం లేదా నువ్వు? ఇప్పటిదాకా ఎందుకున్నావు తినకుండా? మందులన్నీ పక్కనే పెట్టానుగా అన్నది ఆకాంక్ష. వెక్కి వెక్కి ఏడ్చేసింది అమల. అమ్మా అంటూ దగ్గరికి తీసుకుంది ఆకాంక్ష కళ్ళనీళ్ళతో. నాన్న గుర్తొస్తున్నారా, అందుకే ఈరోజు నేను తినలేకపోయాను. నీ ఆపరేషన్ జరిగినప్పుడు నీ పక్కనే ఉండి నేను కంటికి రెప్పలా కాపాడుకుంటానన్నారు పెద్ద మనిషి. అలా మోసం చేసి వెళ్ళిపోయారంటూ వెక్కి వెక్కి ఏడ్చింది అమల. అమ్మ, నాన్నగారు ఎక్కడికి వెళ్ళలేదు, నాలోనే ఉన్నారు. నా బాధ్యతలో ఉన్నారు, నా మనసులో ఉన్నారు, నా ప్రతి ఆలోచనలో ఉన్నారు నాన్నగారు అంటున్న కూతురు వైపు చూసి కళ్ళు తుడుచుకుంది అమల. అవును తల్లి, నీలో మీ నాన్నగారు కనిపిస్తున్నారు, లేకుంటే నేను బ్రతికేదాన్ని కాదమ్మా అంటూ కూతుర్ని దగ్గరకు తీసుకుని కళ్ళు తుడుచుకుని మరెప్పుడు పిల్లల ముందు ఇలా చేయకూడదు, వారి మనసు బాధ పెట్టకూడదని అక్కడున్న గోపాలరావు గారి ఫోటో వైపు చూసి మనసులో గట్టిగా అనుకుంది అమల. తమ్ముడు భోజనం తీసుకువెళ్ళాడా అన్నది ఆకాంక్ష. ఏదో ఎగ్జామ్స్ ఉన్నాయిరా, లోపలుండి చదువుతూ ఉన్నాడని చెప్పింది అమల. తమ్ముడు వైపు చూసింది నవ్వుతూ. మెత్తగా ఉన్న దిల్లో పక్కన వేసుకుని వెనక కూడా ఆనించుకుని, పాపం అలవాటు లేదు కదూ, అలా కూర్చుని చదువుకుంటూ ఉన్న తమ్ముడు వైపు చూసి ఆకాంక్ష, ఏరా కొత్తగా ఉందా ఇల్లు వ్యవహారం అంటూ నవ్వింది. లేదక్క, అన్ని అలవాట్లు చేసుకోవాలి మనం. నాన్నగారు చెప్పినట్లు బాధ తెలుసుకోవాలి, సుఖము తెలుసుకోవాలి అన్నాడు అన్వేష్. నేను వెంటనే ఒకసారి ఆఫీస్కి వెళ్ళాలి, బాస్ కూడా లేరు అని చెప్పి గబగబా 4 ముద్దలు తిని ఆఫీస్కి బయలుదేరింది ఆకాంక్ష. ఆకాంక్ష ఆఫీస్ రూమ్లో ఇంపార్టెంట్ వర్క్ చేస్తుంది. ఇంతలో పక్క టేబుల్ అమ్మాయి ల్యాప్టాప్ కొంచెం రిపేర్గా ఉందని ఆమె ఖాళీగా కూర్చుని ఉండడంతో ఆకాంక్ష వెళ్ళి వివరం కనుక్కుంది. పక్కనే కొలీగ్స్ జెంట్స్ ఉన్నా కూడా ఎవరూ పట్టించుకోవడం లేదు. ఆ ల్యాప్టాప్ వర్క్ చూస్తూ ఉంది. అనిరుద్ధ్ అప్పుడే వచ్చాడు ఆఫీస్కి.
నిజానికి ఆ సమయంలో అతను రారు. కానీ ఆకాంక్షను చూడాలన్న ఆకాంక్ష అతనిలో రోజురోజుకి తెలియకుండానే పెరుగుతుందనే చెప్పాలి. ల్యాప్టాప్ బాగు చేస్తున్న ఆకాంక్ష వైపు ఆశ్చర్యంగా చూశాడు అనిరుద్. ఏమైంది ఆకాంక్ష అన్నాడు అనిరుద్. సునీత విషయం చెప్పింది. రిపేర్ చేయడం వచ్చా అంటూ ఉండగానే ల్యాప్టాప్ కరెక్ట్గా వర్క్ చేస్తుంది. అబ్బా టెన్షన్ వచ్చింది మేడం అంటూ నవ్వింది సునీత. ఆశ్చర్యంగా చూశాడు అనిరుద్. అది మీ వర్క్ అది ఎలా నేర్చుకున్నారు అనుకున్నాడు అనిరుద్. అనిరుద్ వచ్చి తన స్పెషల్ క్యాబిన్లో కూర్చుని ఆకాంక్షకు ఫోన్ చేశాడు. ఆమె ఇంపార్టెంట్ ఫైల్ తీసుకుని లోపలికి వెళ్ళింది. బై ఏసీ కాస్త పెంచి ఆకాంక్ష, అలసటగా ఉంది. రోసి మామూలు అమ్మాయి కాదు అంటూ ఆకాంక్ష వైపు ఒక రకంగా చూశాడు అనిరుద్. ఏసీ పెంచింది ఆకాంక్ష. సార్ ఫైల్ ఒకసారి గమనించండి. మీరు వర్క్ డ్యూ డేట్ కూడా ఇచ్చారు, కానీ ఇక్కడ వర్క్ ఏమీ కదలలేదు అన్న విషయం చూశాను అంటూ చూపించింది ఆకాంక్ష. అది నాకైతే అర్థం కాలేదు ఆకాంక్ష, డీలింగ్ మనకు కుదరదు, డాడీకి విషయం తెలియద్దు, విసుగ్గా ఉంది అన్నాడు అనిరుద్. ఇంత భారీ బడ్జెట్ ప్రాజెక్ట్ విషయంలో ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎలా సార్? సారీ సార్, కానీ విషయాన్ని నేను పరిశీలించి కరెక్ట్ చేయగలను అన్నది ఆకాంక్ష. ఆ కంపెనీ వాళ్ళతో ఏదైనా మంతనాలు జరుపుతున్నారా అన్నాడు అనిరుద్ ఒక రకమైన నిర్లక్ష్య భావంతో. తిండి పెట్టే సంస్థ దైవంతో సమానం, అనుమానం ఉంటే వదిలేయండి సార్ అన్నది ఆకాంక్ష. నీ మీద అనుమానం లేదు ఆకాంక్ష, నమ్మకం ఉంది. మీరు ఆ మాట అంటే ఎలా ఫీల్ అవుతారో మీలో కోపాన్ని చూడాలనిపించింది, కానీ మీలో కోపం కూడా రావడం లేదు, ఎందుకని అన్నాడు అనిరుద్. కావలసినంత బాధ్యతలు నడుముకి కట్టుకుని తిరుగుతున్నాను సార్. అంత తీరుబడిగా మనం ఎలా ఉంటే ఎదుటి వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయో అన్న గేమ్ నేను ఆడుకోలేను. పైగా నాకు కోపం వస్తే నష్టపోయేది నేనే. అలా అని మీరు అనుమానించే గుణం మా వంశంలో లేదు అన్నది ఆకాంక్ష. మరి మీ నాన్నగారు వాటాదారులను మోసం చేశారన్న విషయం వినబడుతుంది అన్నాడు అనిరుద్. చాలా వినబడుతూ ఉంటాయి సార్, నిజం నా అంతరాత్మకు తెలుసు, ఎందుకంటే నాన్న నా ప్రవర్తనలో ఉన్నారు అన్నది ఆకాంక్ష. It's okay, laptop repair చేయడం ఇటువంటివన్నీ కూడా మీకు వచ్చా అన్నాడు ఆశ్చర్యంగా అనిరుద్. కారు వాడుతున్నప్పుడు కారుకి అనుకోకుండా ఏదైనా ట్రబుల్ వచ్చినప్పుడు దాన్ని రిపేర్ చేసుకునే విధానం కూడా మనం నేర్చుకుని తీరాలి. మనం పనిచేసే వస్తువుల పట్ల శ్రద్ధ, ఆసక్తి ఉండాలి. కుదిరినంత వరకు రిపేర్ చేసుకున్న విషయం తెలుసుకుని ఉండాలి. చిన్న విషయానికి మనం దాన్ని రిపేర్కి ఇస్తే ఎలక్ట్రానిక్ వస్తువులు ఇంకా అంతే సంగతులు, అవి తొందరగా రావు. ఈ లోపు దానికి పెట్టే ఖర్చు బదులుగా మనం వేరే కొత్తది కొనుక్కోవచ్చు సార్ అంటూ సింపుల్గా చెప్పేసింది ఆకాంక్ష. ఇన్ని మంచి గుణాలు నీకు ఎలా అలవాటు అయ్యాయి? నాకు ప్రతి అలవాటు నాన్నగారు నేర్పించారు, అందుకు నేను గర్వపడుతూ ఉంటాను. అలాగే కొన్ని మంచి విషయాలు అమ్మ చెబుతూ ఉంటారు. నాకన్నా చిన్నవాడు మా తమ్ముడికి నేను చెప్పాలంటే నాకు నిజమైన విషయం తెలిసి ఉండాలి. ముఖ్యంగా ఏ పనైనా దైవంగా భావిస్తే ప్రతి పనిని కూడా భక్తిగా నేర్చుకుంటాం సార్ అంటూ చెబుతున్నాం. ఆకాంక్ష వైపు చూసి క్షణకాలం నివ్వెరపోయాడు అనిరుద్.
అనిరుద్ మనసు చిరాగ్గానే ఉంది. మనసుకు ఏదో కావాలనిపిస్తుంది. మనసుకి తెలియని ఒంటరితనం వేధిస్తుంది. ఇంతమందిలో ఉన్నా కూడా, ఎంజాయ్ చేస్తున్నా కూడా తపన తీరడం లేదు. ఏమిటి మా ఎప్పుడూ ఆకాంక్ష సన్నిధిలో ఉండాలనిపిస్తుంది. అలా అని ఆమెతో తప్పుగా ప్రవర్తించాలని అనిపించడం లేదు. దూరంగా ఉన్నప్పుడు ఏదో చెయ్యాలి ఆమెను అనిపిస్తుంది. దగ్గరగా చూస్తుంటే ఆమెలోని ఆత్మాభిమానం గుణాన్ని చూసి ఫిదా అయిపోతున్నాడు ఎప్పటికప్పుడు. చెప్పండి సార్, అలాగే చూస్తున్నారే అన్నది ఆకాంక్ష. నాకు ఆ అక్షరం అన్నా తర్వాత వచ్చే ఆ అక్షరం అన్నా చాలా ఇష్టం. అవి రెండు పక్కన ఉంటే చాలా అందంగా ఉంటాయి కదూ అన్నాడు అనిరుద్. అక్షరాలు అందంగా ఉండడం ఏమిటి సార్? అక్షరం ఎన్నో రూపాంతరాలు చెందుతుంది. ఒక్క ఆ అక్షరంతో ఎన్నో పదాల వెల్లువ. అమ్మతో మొదలయ్యే ఆ అక్షరం అంటే గౌరవం. ఆ అక్షరంతో మొదలయ్యే ఆకలి అంటే అందరికీ ఉండే సమస్య తెలుస్తుంది. ప్రతి ఒక్కరి ఆకలి కోసమే చేస్తూ ఉంటారు ఏ పనైనా. ఒకడు కడుపు నిండి ఆకలి తీరితే చాలు అనుకుంటాడు, మరొకడు కాదు, తన వాళ్ళు మొత్తం తిన్నా కూడా ఇంకా నిలవ ఉండాలి రేపటి ఆకలి కోసమని సంపాదిస్తారు. మరొకడు ఎవరికి ఉండకూడదు, అందరూ ఆకలితో మలమల మాడి చావాలి, అంతా నాకే కావాలనుకుని సంపాదిస్తాడు. అక్షరాలకు లక్ష గుణాలు ఉన్నాయి సార్. ఒక అక్షరంతో అర్థం మారిపోతుంది. లక్షణం అని ఉంటే వినడానికి బాగుంది. అదే లక్షణం ముందు ఆ అక్షరం పెడితే అలక్షణం అయిపోతుంది. జీవితం కూడా చిత్రమైనదే సార్. ఒక్క అక్షరంతోనే బ్రతుకు మారిపోతుందంటున్న ఆకాంక్ష వైపు అలాగే చూశాడు అనిరుద్. ఇంత జ్ఞానం, ఎప్పుడు విన్నా ప్రతి మాటలో కూడా ఎంతో విజ్ఞానం అనుకున్నాడు అనిరుద్. నీతో నాకు ఆ పని ఉంది అని మళ్ళీ అంటే ఏం చేస్తావన్నాడు కొంటగా అనిరుద్. నాతో మీకు ఏం పని ఉంటుంది సార్? మీతోనే నాకు పని ఉంది. మా కుటుంబానికి అన్నం పెడుతున్నారు కదూ అంటూ నవ్వుతూ వెళ్ళిపోయింది ఆకాంక్ష బయటకు. వర్క్ టైం అయిపోవడంతో ఆకాంక్ష ఆఫీస్ విషయాన్ని గమనిస్తూ ఉంది. అందరూ సమయం అయిపోగానే ఎవరికి వారే ఫాస్ట్గా ఇంటికి వెళ్ళాలన్నట్లు ఉంటున్నారు. కానీ ఆకాంక్ష మాత్రం ఆఫీస్ ఒక కంట కనిపెట్టి వెళుతుంది. ఆమె బాధ్యత ప్రవర్తన చాలా స్పెషల్గా ఉంటుంది. అదెవరో చెప్పిన పని కాదు. అవన్నీ కూడా గమనిస్తూ ఉన్నాడు అనిరుద్. దూరంగా చూస్తూ ఉంటే దగ్గరగా ఉండాలనిపిస్తుంది ఆకాంక్ష. దగ్గరగా వస్తుంటే మాట రావడం లేదు. మనసులో చెప్పాలనుకున్న విషయం ఒకటి, కానీ తను మాట్లాడే మాట ఆమెకు కాస్త ఇబ్బంది కలిగించినట్లే ఉంటుంది. అయినా కూడా ఓర్పుగా సమాధానం చెప్పడం గ్రేట్, that is genius Akanksha అని నవ్వుకున్నాడు అనిరుద్. ఆకాంక్ష, కార్ డ్రైవ్ చేస్తారా అన్నాడు అనిరుద్. వచ్చు సార్ అన్నది ఆకాంక్ష. నన్ను కాస్త ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారా, చేయి బెనికింది అన్నాడు అనిరుద్ కావాలని. అమ్మకు ఫోన్ చేసి చెప్తాను సార్ అని ఆకాంక్ష బయటకు వెళ్ళి ఫోన్ చేసి ఓకే సార్ అన్నది వచ్చి. డ్రైవింగ్ సీట్లో కూర్చున్న ఆకాంక్ష ఎంతో చక్కగా నడుపుతుంది. కార్ స్టీరింగ్ ఆమె పట్టుకున్న విధానం ఆసక్తిగా అనిపించింది. ఎక్స్పర్ట్ల కార్ని డ్రైవ్ చేస్తూ తను వర్క్ చేస్తుందే తప్ప తను ఆమెను గమనిస్తున్నా కూడా పట్టించుకోవడం లేదు. అందంగా పుట్టడం ఒక వరం అన్నాడు ఆకాంక్ష వైపు చూస్తూ నవ్వుతూ అనిరుద్. అందంగా పుట్టడం వరం కావచ్చు, కానీ అందం వెనక అందమైన మనసు ఉంటే అప్పుడే అది దేవుడిచ్చిన వరం సార్ అన్నది ఆకాంక్ష. రేపు సాయంత్రం వేరే కంపెనీ వాళ్ళు పార్టీకి రమ్మన్నారు. మీరు తప్పనిసరిగా రావాలి ఆకాంక్ష. ఎందుకంటే కొంత కంపెనీతో డీలింగ్ విషయంలో మీరు కొన్ని మాట్లాడాల్సి ఉంది అన్నాడు అనిరుద్. ఇందాక ఫోన్ చేశారు సార్ వేరే వాళ్ళు, మేమున్న ఇల్లు ఖాళీ చేయాలంట, స్థలం ఎవరో కొన్నారంటున్నారు, ఇల్లు చూసుకోవాలన్నది ఆకాంక్ష. మీకు ఇబ్బంది లేదు, ఆఫీస్కు దగ్గరలోనే ఒక ఇల్లు ఉంది, అది నా ఫ్రెండ్ వాళ్ళది, తెలిసిన వాళ్ళే అదే అన్నాడు అనిరుద్. అయితే మేము అంత రెంట్ కట్టాలి కదా సార్ అన్నది ఆకాంక్ష. దానికి రెంట్ అక్కర్లేదు, ఆఫీస్ లెక్కల్లోనే ఇన్నాళ్ళు వేరే వాళ్ళు ఉండడంతో మీరు అద్దెకు ఉన్నారంటే మీ పోస్ట్లో ఉన్నవారికి ఇల్లు ఇవ్వడం కూడా మా ఆఫీస్ రూల్ అని చెప్పాడు అనిరుద్. Thank you sir అన్నది ఆకాంక్ష నవ్వుతూ. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.